హలో అండి అందరికీ. Tamilnadu లో Murugan కి చాలామంది భక్తులు అయితే ఉన్నారు. అలాగే Tamilnadu లోనే ప్రధాన ఆరు దేవాలయాలు అయితే ఉన్నాయన్నమాట Murugan కి. Murugan ఆలయాల్లో మొదటిదైన Thiruparankundram అనే ఆలయానికి అయితే మేము వెళ్ళాము. ఈ వీడియోలో అయితే నేను తిరుపరకుండ్రానికి ఎలా వెళ్ళాలో అయితే చెప్తున్నాను. Thiruparankundram వెళ్ళడానికి మనకి మధురై దగ్గరలో ఉందన్నమాట ఈ ఆలయము. మధురై మీనాక్షి అమ్మవారి దర్శనం అయిపోయాక మనకి మేమైతే ఆ విధంగానే వెళ్ళాము. బయటికి వచ్చేసాక మనం మధురై పెరియార్ బస్ స్టాప్ దగ్గరకి వెళ్ళాలన్నమాట. ఈ పెరియార్ బస్ స్టాప్కి గుడి దగ్గర నుంచి వెళ్ళడానికి ఒక థర్టీ రూపీస్ ఛార్జ్ చేస్తూ ఉంటారు పర్ పర్సన్ అనమాట. లేదు మనము ఈ Thiruparankundram అనే ఆలయానికి ఆటోలో వెళ్ళొచ్చు అంటే టూ ఫిఫ్టీ రూపీస్ అయితే ఛార్జ్ చేస్తారు ఓన్లీ వెళ్ళడానికి మాత్రమే. అదే మనం బస్ స్టాప్ నుంచి వెళ్ళినట్లయితే ఎక్స్ప్రెస్ బస్ అయితే సిక్స్టీన్ రూపీస్, ఒక మనిషికి అయితే పదహారు రూపాయలు ఛార్జ్ చేస్తున్నారు. నార్మల్ బస్ అయితే ఎయిట్ రూపీస్ మాత్రమే అనమాట. ఈ Thiruparankundram అని ఆలయము సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి కళ్యాణం అయితే ఇక్కడే జరిగిందనమాట దేవయాని అమ్మవారితో. ఇక్కడికి స్వామివారు ఎలా వచ్చారో తెలుసుకుందామా? తిరుచందూరులో రాక్షస వధ అనంతరము స్వామివారు దేవతని రాక్షసుల నుండి రక్షించి దేవతలతో పాటుగా ఈ ప్రదేశానికి వచ్చారు. అలాగే ఈ ప్రదేశంలో ఒక మహర్షి యొక్క ఆరుగురు కుమారులు కూడా చేపలుగా శాపం జరిగిందనమాట. వాళ్ళు శాప విమోచనం కోసం సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ప్రార్థించేవారనమాట. సో స్వామివారి రాకతో వాళ్ళ ఆరుగురు కూడా మామూలు మనుషులుగా అయ్యారు. శాప విమోచనం జరిగిందనమాట. వారు స్వామిని ఆ క్షేత్రంలో కొలువు ఉండమని ప్రార్థించారంట. సో వారి ప్రార్థనను మెచ్చిన షణ్ముఖుడు అంగీకరించి ఉన్నాడనమాట. ఇక్కడ విశ్వకర్మ ఒక చక్కని ఆలయాన్ని నిర్మించారు. ఈ ఆలయాన్ని విశ్వకర్మ నిర్మించారనమాట. ఇక్కడ స్తంభం నలభై ఎనిమిది ఉంటాయన్నమాట. ఆ నలభై ఎనిమిది స్తంభాల్లో కూడా ఒక్కొక్క దేవతామూర్తులు ఉంటారు. చూడడానికి చాలా బాగుంటుంది. ఇంద్రుడు అలాగే తన కుమార్తె అయిన దేవయానిని కూడా పెళ్లి చేసుకోమని ఈ సందర్భంలోనే అడిగారు. సో మనకి మన షణ్ముఖుడు దేవయాని అమ్మవారిని ఇక్కడైతే పెళ్లి చేసుకున్నారు. ఆ కారణం చేత ఇక్కడికి వచ్చిన బ్రహ్మచారులకు త్వరలోనే వివాహం జరుగుతుందని సకల దేవతలు వరమిస్తారు. అంతేకాకుండా ఇక్కడ వివాహం చేసుకున్న సంతతికి మంచి ఆరోగ్యము, బుద్ధిమంతులైన సంతానం కలుగుతుందని చెప్తారనమాట ఈ ఆలయానికి వెళ్ళినట్లయితే. దీంతో ఇప్పటికి ఎంతోమంది వివాహాలు స్వామి సన్నిధిలో జరుపుకుంటారు. రాక్షస సంహారం చేసిన వచ్చిన తర్వాత ఇక్కడ స్వామి కళ్యాణం జరగడం వల్ల ఈ క్షేత్రం చాలా విశేషమైన ఆలయం అన్నమాట. ఎక్కువగా ఇక్కడికి కళ్యాణం ఆలస్యమైన వారు అయితే వచ్చిన దర్శించుకుంటే స్వామివారికి వారికి త్వరలోనే వివాహం జరుగుతుందని చెప్పేసి నానుడి. అలాగే ఇక్కడ అయితే స్వామివారి దర్శనానికి చాలా తక్కువ సమయమే పడుతుంది. మనం గర్భాలయానికి వెళ్ళాలంటే ఈ మెట్ల ద్వారా అయితే వెళ్ళాల్సి ఉంటుంది. మనం టెంపుల్ లోపలికి ఫోన్ పట్టుకు వెళ్ళొచ్చు, కానీ లోపల గర్భగుడిలో మాత్రం ఫోన్తో క్యా వీడియోస్ క్యాప్చర్ చేయకూడదు, ఫొటోస్ తీయకూడదు అనమాట. ఇక్కడ స్వామివారి ఆయుధానికి మాత్రమే అభిషేకం జరుగుతుంది. ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో దర్శనం అయితే అయిపోయింది.
దర్శనానికి fifty rupees hundred rupees tickets కూడా ఉంటాయి. క్రౌడ్ తక్కువ ఉండడం వల్ల నార్మల్ దర్శనం బాగా జరిగింది. నా వీడియో కనుక నచ్చినట్లయితే like, share and subscribe my channel.